హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను ముద్దే భాస్కర్ని. ఫ్రెండ్స్ ఇవాళ మనకు వచ్చేసి మధ్యన మాడపల్లిలో అయితే ఎగ్జాక్ట్ లొకేషన్లో అయితే ఉన్నానమాట. మనకు వచ్చేసి అన్న ఈరోజు ఈ వారం ఎన్ని వచ్చానా?
ఈ వారం మొత్తం 6 ఆవులు వచ్చినాయి అన్న.
6 ఆవులు. మొత్తానికైతే 6 ఆవులు వచ్చినాయి. ఏం ధరల నుంచి ఏం ధరల వరకు ఉన్నాయి?
స్టార్టింగ్ 50 నుంచి ఎండింగ్ 72, 75 వరకు ఉన్నాయన్న.
ఓకే, మనకైతే ఇక మొత్తానికైతే ఈ ఆవులు ఉన్నాయి, ఈనానికి ఉన్న ఆవులు ఉన్నాయి. మనకు వచ్చేసి చూసుకుందాం రండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా, ఇవి ఈనాడానికి ఉన్నాయి కాబట్టి ఇక్కడ కట్టేసారు. మనకు వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట ఆవులు అయితే. ఇవి ఇది చూపిస్తా, ఇవి చూపిస్తా కొంచెం అయితే. ఫ్రెండ్స్ ఇక్కడ మనకు చూసారు కదా అన్న, మీ తానా ఇప్పుడు పాలు ఎంతవరకు ఉన్నాయన్నా? ఇప్పుడు ఎన్ని ఆవులు ఉన్నాయి, ఎన్ని ఆవులు అనుకున్నాయి?
4 ఆవులు పాల ఆవులు ఉన్నాయన్న.
ఓకే, 3 ఆవులు అనుకున్నాయి.
3 ఆవులు ఈయనకి ఉన్నాయన్న.
పాల ఆవులు ఏమేమి ఎంతవరకు ఇస్తున్నాయి పాలు?
పాలు జున్ను పాలు ఉన్నాయన్న. 2 ఆవుల కాడ 4-4 లీటర్లు.
ఓకే
2 ఆవుల కాడ పాలు అయినాయన్న. ఒకటి 5 ఇస్తుంది, ఒకటి 6 ఇస్తుంది.
ఓకే, చూసినారా ఫ్రెండ్స్ అయితే ఇక్కడ ఆవులు అయితే.
3 ఈనడానికి ఉన్నాయన్న.
ఓకే, ధరలు అయితే 50,000 నుంచి 75,000.
70, 72 వరకు ఉన్నాయి.
ఓకే ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, మనం అయితే ఫస్ట్ షాప్ దగ్గర అయితే ఉన్నామన్నమాట. మనకు వచ్చేసి అన్న ఫస్ట్ షాప్ కదా చెప్పనా?
అన్న ఇది 6 పండ్లు ఉందన్న.
ఓకే,
ఈసారి ఇంత రెండో ఈత అన్న.
రెండో ఈత. ఓకే
రోజు మీద 12 లీటర్ 14 లీటర్ పాలు వెళ్తాయన్న.
ఓకే ఓకే, మనకిది అంటే ఇప్పుడు అంటే ఇది 2 పండ్లవా 4 పండ్ల?
జెర్సీ వస్తుంది అన్న అది. ఇది 6 పండ్లు ఉందన్న, రెండో ఈత.
6 పండ్లు.
ఈసారి ఇంత రెండో ఈత.
ఓకే, మనకు వచ్చేసి ఇంకా టైం ఎంత వరకు చెప్పడానికి వస్తానా?
ఇది ఒక 3-4 రోజులు ఈనేస్తుంది అన్న ఆవు.
3-4 రోజులలో అయితే ఈనడానికి అయితే.
జర్నీలో వచ్చింది, ఈ రోజు వచ్చింది.
ఓకే ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా, ఈ రోజు వచ్చింది కాబట్టి ఏం అర్థం కాదు.
ఒక 3-4 రోజులు ఈనేస్తుంది అన్న.
ఇవాళ రేపు అయితే అంటే రేపు ఎల్లుండి అయితే మొత్తం అయితే ఆవులు ఏ విధంగా ఉన్నాయో అయితే మొత్తానికి అయితే అర్థమైపోతుంది అనమాట. మనకు చూసారు కదా, అంటే ఇక్కడ టైం ఎంత వరకు పెట్టుకోవచ్చాను ఇది ఫస్ట్ ఆవుది?
ఒక 3-4 రోజులు ఈనేస్తుంది అన్న.
3-4 రోజులు అయితే ఇక్కడ ఈనడానికి అయితే రెడీ ఉందన్నమాట. ఇది అయితే
ఆవు కూడా మంచి నిదానం ఉందన్న. తన్నుడు ఇన్నుడు ఇలాంటిది ఇదంతా నింతదన్న.
అంటే ఇది మొత్తం నిండిపోతుంది కానా? ఓకే, మనకు మినిమం ఎంత వరకు పెట్టుకోవచ్చా పాలు ఇది?
ఇదంతా నిండేసి ఇది రోజు మీద 12 లీటర్ నుంచి 14 లీటర్ వరకు ఇస్తుంది అన్న.
ఓకే, మనకు ఆర్ఆర్ అయితే 12 లీటర్ల వరకు అయితే ఇస్తుందంట. హెచ్ఎఫ్ అన్న ఇది
ఇది జెర్సీ వస్తుంది అన్న.
జెర్సీయా?
జెర్సీ వస్తుంది.
ఓకే, ఆవైతే చూద్దాం ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో. ఒకసారి అయితే నడిపించి అయితే చూద్దాం, కొంచెం అయితే తీసుకెళ్ళనా ఫ్రెండ్స్. చూసారు కదా, ఒకసారి నడిపిస్తున్నాం మనం అయితే చూడొచ్చు మీరు. చూసి ఆవులు అయితే చూద్దాం. ఇవాళ దిగినాయి కాబట్టి మీకు ఏం అర్థం కాదు. చూసినారు కదా, రేపటి అయితే ఆవులు మంచిగా అయితే.
మంచి కలర్ అవన్న.
ఓకే, చూసినారు కదా, జెర్సీ కన్నా ఇది.
జెర్సీ వస్తుంది అన్న.
ఓకే, చూసినారా, ఆవు అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారు కదా, మనమైతే సెకండ్ హాఫ్ దగ్గర అయితే ఉన్నాను అనమాట. అన్న సెకండ్ హాఫ్ కదా ఏమన్నా
ఇది ఒకటి తినడానికి ఉందన్న.
వినడానికి ఉంది.
ఒక 3-4 రోజులు టైం పడుతుంది ఇది కూడా.
ఓకే, మనకు ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ఎన్ని అవుతారా ఉంటాను ఇది?
ఇది యాభై ఈసారి ఇంత మూడో ఐదు ఉంటుంది అన్న.
3 అవుతుంది. మనకు ఇంకా టైం ఎంతవరకు చెప్పుకొని వచ్చా?
ఇది ఎంత ఒక ఇది కూడా సేమ్ 3-4 రోజులు టైం ఉంటుంది అన్న.
3-4 రోజులు.
ఇదంతా నింటుంది అన్న.
ఓకే, మనకు చూసిన రెఫరెన్స్ అయితే మనకైతే ఇంకా 3-4 రోజులు అయితే టైం అయితే పడుతుంది అనమాట. ఇక మనకు వచ్చేసి ఇంకా ధర ఏం చెప్పగలుగుతున్నాం?
ఇది 75,000 చెప్పిన అన్న.
75,000.
ఫైనల్ రేట్ 63,000 ఇచ్చేస్తాం.
ఓకే, ఫైనల్ రేట్ అయితే 63,000కి అయితే ఇస్తారంట ఫ్రెండ్స్. ఆవైతే ఈనడానికి ఉందన్నమాట. చూసినారు కదా. మనకు ఫస్ట్ ధర ఏం చెప్తానా?
అది ఇది సేమ్ రేట్ వస్తుంది అన్న.
75.
75 చెప్పుడు.
ఓకే,
ఫైనల్ రేట్ వ్యాపారం ఏది వద్దంటే ఫైనల్ రేట్ 63,000కి ఇచ్చేస్తాను.
63,000కి.
63,000కి ఇచ్చేస్తాను. ఇక వ్యాపారం ఏం లేదన్న.
ఓకే ఓకే, మనకు చూడొచ్చు ఫ్రెండ్స్, సెకండ్ హాఫ్ అయితే ఇప్పి నడిపిస్తున్నాం కాబట్టి ఏ విధంగా ఉందో మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. చూసినారు కదా, అవి ఇంకా పొడుగు చేస్తుంది, ఇంకా అదంతా లూజ్ ఉంది కదా, అంతా నిండిపోతుంది అనమాట. చూసినారు కదా, తక్కువ ధరల్లో ఉన్నాయన్నమాట. ఓకే, ఉండనా ఫ్రెండ్స్. చూసినారు కదా, మనం అయితే త్రాడవ దగ్గర అయితే ఉన్నామన్నమాట. అన్న త్రాడవ కదా ఏపనా?
ఇది కూడా తినడానికి ఉందన్న.
ఓకే,
ఇది కూడా ఒక 3-4 రోజులు టైం పడుతుంది.
3-4 రోజులు టైం పడుతుంది ఇది.
ఈసారి ఇంత మూడో అయితే ఉంటుంది అన్న. ఇది
ఓకే, అంటే ఇంకా టైం చెప్పడానికి వస్తానా?
టైం ఒక 3-4 రోజులు 5 రోజులు తినేస్తుంది అన్న.
4-5 రోజులు అయితే వినడానికి అయితే రెడీ ఉందన్నమాట ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారు కదా, ఇదైతే మొత్తానికి అయితే నిండిపోతుంది అనమాట.
ఇది కూడా సంఖ సంఖ వేసింది. ఇదంతా నిండుకుంటుంది నిండుకుంటుంది.
మనకైతే ఇక్కడ పాలు అయితే చెక్ చేసుకొని మరీ తీసుకెళ్ళొచ్చు. 2 డేస్, ఒక 1 డే 2 డేస్ అయితే చెక్ చేసుకొని అయితే తీసుకెళ్ళొచ్చు అనమాట. మనకు చూడొచ్చు. కొంచెం మావిప్పనా, ఇది ఎన్ని ఉంటానా?
మూడో అయితే ఉంటుంది అన్న ఈసారి ఇంత.
ఓకే, మనకు చూడొచ్చు ఫ్రెండ్స్, ఆవైతే ఈ విధంగా ఉందన్నమాట. ఇప్పి నడిపిస్తే మీకు కూడా అర్థమవుతుంది కదా, చూడొచ్చు.
అవు చిన్నగా ముద్దుగా ఉందన్న ఆవు.
ఓకే, మనకు చూసినారు కదా, ఫైనల్ రేట్ ఏం చెప్పగలుగుతున్నా?
ఇది 70,000 చెప్తున్నా, ఫైనల్ 62,000కి ఇస్తాను.
ఓకే, 62,000కు. Okay, done. చూసినారు కదా, ఆవు పొడుగు కూడా ఈ విధంగా ఉంది. ఇంకా పొడుగు అయితే ఇంకా చాలా చేయగలుగుతుంది ఫ్రెండ్స్. మనం అయితే ఫోర్త్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. మనకు అన్న ఫోర్త్ కథ చెప్పనా?
ఇది 4 పనులు ఉందన్న.
4 పనులు.
morning వచ్చేటప్పుడు జర్నీలో బండి లేనిందన్న, ఆడలాగానే పెట్టింది.
ఓకే ఓకే,
పొద్దుగల పాలు తీస్తే జున్ను పాలు 5 లీటర్లు ఇచ్చిందన్న.
జున్ను పాలు. ఓకే
రోజు మీద ఇది కూడా 10-12 లీటర్లు ఇస్తుందన్న.
ఓకే
నాలుగే పనులు ఉంది ఆవు.
ఓకే
తొలసూరిది లేదా రెండో ఈత ఉంటుందన్న.
ఓకే
ఆవు కూడా నిదానం ఉందన్న, తన్నుడు గిన్నుడు ఏది లేదన్న ఆవు కాడ.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, మనకైతే జున్ను పాలు 5 లీటర్లు ఇచ్చిన అంటే మంచి పాలు ఇంకా చెప్పలేము, ఇంకా ఎక్కువ ఇస్తుండొచ్చు.
ఆడిదోడు ఉందన్న, బండినే నేను morning
ఓకే, అంటే మినిమం మనకు మినిమం ఎన్ని పెట్టుకోవచ్చు ఇంకా మంచి పాలు?
10 లీటర్ 12 లీటర్ పక్కా వస్తుంది అన్న.
10 లీటర్లు 12 లీటర్లు. ఓకే ఓకే, మనకు వచ్చేసి ధర ఏం చెప్పగలుగుతున్నాను?
నాలుగే పండ్లు ఉందన్న ఆవు కూడా. ఇది 70,000 చెప్పినా, ఫైనల్ 60,000కి ఇచ్చేస్తాను.
ఓకే, 60,000కి ఫ్రెండ్స్, తక్కువ ధరలో ఉందన్నమాట.
వ్యాపారం ఏది లేదు
60,000కి అయితే ఇస్తారు అనమాట. గ్యారంటీ ఇప్పుడు ఏం లేదు, ఇప్పుడు గ్యారంటీ ఉంది, కాకపోతే ఇక్కడ వచ్చి బేరాలు అవన్నీ ఏం లేవు, డైరెక్ట్ 60,000కి అయితే.
అన్న. 2 పూటల పొద్దుమీకి పొద్దుగాల 2 రోజులు పాలు పిండుకొని తీసుకొని పోవాలన్న. పాల ఆవులు కూడా ఫుల్ గ్యారంటీ ఉంటుంది మన దాని.
ఓకే ఓకే
బకెట్ వాళ్ళకే ఇస్తాం, పిండుకొని 5-5 లీటర్లు పిండినాకనే ఆవు తీసుకొని పోవాలి మన దగ్గర.
ఓకే, మనకు చూసిన రెఫరెన్స్ అయితే మనకు ఫోర్త్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. చూడొచ్చు. కొంచెం ఇక్కడ అల్లి అని అంతే, ఇగో ఈ విధంగా ఉంది, ఈ విధంగా అయితే ఉందన్నమాట. చూసినారు కదా, మనకైతే ఐదవ దగ్గర అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారా, మనం అయితే ఐదవ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఆయన ఐదవ కథ చెప్పనా?
అన్న ఇది ఈయన 3 రోజులు అవుతుందన్న, కోల్లాగా ఉంది.
ఓకే ఓకే
ఇది ఈసారి మూడో ఈత.
ఓకే,
ఇప్పుడు ప్రస్తుతానికి జున్ను పాలు 5-5 వరకు వచ్చిందన్న.
5 5.
ఇంకొక లీటర్ పెరుగుతాయి అన్న, 6 లీటర్ 12 లీటర్లు ఇస్తుంది అన్న రోజు మీద.
ఓకే ఓకే ఓకే, మనకు చూసినారా ఫ్రెండ్స్, ఇక్కడ ధర ఏం చెప్పగలుగుతున్నా?
ఇది 70,000 చెప్తున్నా.
70,000.
ఫైనల్ 60,000కి ఇచ్చేస్తాను ఇది కూడా.
ఫైనల్ 60,000కి అయితే ఇస్తా.
ఆవు కూడా నిదానం ఉందన్న, తన్నోడు గిన్నోడు ఏం లేదు.
ఇంకా అంటే వినడానికి ఉందా అన్న?
ఈనిందన్న.
ఎంత పాలన్నీ ఇచ్చింది పొద్దుగాల?
3 రోజులు అయింది.
ఓకే.
జున్ను పాలు 5-5 వరకు వచ్చినాయన్న.
5-5.
5-5 ఇస్తుంది ఇప్పుడు.
ఓకే.
1 లీటర్ పెరుగుతాయి అన్న పాలు, 6-6 వరకు వస్తుంది అన్న.
మంచి పాలు.
మంచి పాలు.
ఓకే. మనకు దీని దూడ ఆడదున్నా మగదున్నా?
ఇది కొల్లాగా ఉందన్న దీనికి.
ఓకే. మనకు దాన్ని చెప్పలేదు దానికి దూడ.
దానికి ఆల్లాగా ఉంది, దీనికి ఒక్కదానికే కొల్లాగా ఉంది, అన్నిటికీ అల్లాగలే ఉంది.
ఓకే. మనకు చూసినారా ఫ్రెండ్స్, ఆవైతే ఈ విధంగా ఉంది. జెర్సీ హెచ్ఎఫ్ అనేది.
ఇది జెర్సీ వస్తుంది అన్న.
ఓకే. ఇది వైట్గా ఉంది అట్లానే.
జెర్సీ వస్తుంది అన్న.
ఓకే. కొంచెము ఇక్కడ కొంచెం అక్కడ అల్లి అన్న, ఏం కాదు.
ఈ పన్నది
ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఆవైతే ఈ విధంగా ఉందన్నమాట. చూడొచ్చు.
ఆవు పొలం మీద మేస్తుడు అలాంటిది మంచిగా ఉందన్న.
ఓకే. మనకు చూసినారా ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఇప్పుడు అయితే నడిపిస్తున్నా, ఏ విధంగా ఉందో మీకు కూడా తెలుస్తుంది కదా. అవి చూస్తున్నారా, ఈ విధంగా ఉందన్నమాట. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా కదా, ఏడావు దగ్గర అయితే ఉందన్నమాట. అన్న ఏడావు హెచ్ఎఫ్ జెర్సీ అనేది?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది అన్న.
ఓకే.
పుట్ట మీద పుట్టకి 6 లీటర్లు ఇస్తుందన్న.
ఓకే. ఆర్ఆర్.
6
ఓకే. మనకు వచ్చేసి చెప్పాలి ఇంకా.
పుట్టకి 6 లీటర్లు ఇస్తుందన్న.
ఓకే.
ఈయన ఒక వారం 10 రోజులు అవుతుందన్న. ఇప్పుడు 12 లీటర్లు వెళ్తున్నాయి ప్రస్తుతానికి.
ఓకే.
మూడో ఈత ఉంటుందన్న.
ఓకే.
ఇది రేట్ వచ్చేసి 60,000 చెప్తున్నా.
60.
ఫైనల్ 50,000కి ఇచ్చేస్తాను. దీన్ని 50,000కి ఇచ్చేస్తా ఫైనల్ రేట్.
50,000. ఓకే. ఈనిందా?
ఈనిందన్న. రోజు మీద 12 లీటర్లు ఉన్నాయన్న. 2 పూటలు పాలు పెట్టుకో.
ఇప్పుడు దీని దూడ ఆడదున్నా మోదున్నా?
దీనికి ఆల్లాగా ఉందన్న.
ఆల్లాగా.
ఆల్లాగా
ఓకే. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా హెచ్ఎఫ్ అనమాట. ఫైనల్కి 60,000కి చేస్తారని చెప్పేసి ఆల్రెడీ చెప్పారు అనమాట.
60,000 చెప్తున్నా, ఫైనల్ 50,000కి ఇచ్చేస్తాను.
50యా?
50.
ఓకే. 50,000కి అయితే ఇస్తారని చెప్పేసి చెప్తారు. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే చూసినారు కదా, అవైతే ఈ విధంగా ఉందన్నమాట. ఏడవ అయితే ఇది చెప్దామా? ఓకే. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, ఏడవ కథ అయితే ఈ విధంగా ఉంది, చూడొచ్చు. అంటే ఒక్కరోజు కలిపి మొత్తానికి అయితే 12 లీటర్ల వరకు అయితే ఇవ్వడానికి అయితే రెడీ ఉందన్నమాట. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, మనమైతే లాస్ట్ షాప్ దగ్గర అయితే ఉన్నానమాట. అన్న లాస్ట్ ఒక చెప్పనా?
ఇది మొన్న morning ఈనిందన్న.
ఓకే.
జున్ను పాలు 4, 4.5 ఇస్తుందన్న.
జున్నుపాలు 4, 4.5. ఓకే. దీని దూడ ఆడదున్నా?
దీని ఆడదూడు ఉందన్న. మూడే రోజులు అయింది. దీన్ని
మూడో రోజులు. ఇప్పుడు రేట్ ఏం చెప్పగలుగుతున్నావు?
78 చెప్తున్నా ఇది రేటు.
78.
ఫైనల్ 70,000కి ఇచ్చేస్తాను.
ఫైనల్ 70,000కి. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, 70,000కైతే
3 రోజులైనా అన్న వీనంత 70,000కి ఇచ్చేస్తాను.
ఫైనల్కి ఎంత? 70,000. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, మనకైతే ఫైనల్ అయితే 70,000కి అయితే ఇవ్వడానికి అయితే రెడీ అనమాట. చూసినారా లాస్ట్ షాప్ అనమాట ఇదైతే ప్రస్తుతానికి అయితే. కొంచెం ఇక్కడ అల్లి చేయన్న, కొంచెం ఇక్కడ అల్లి. ఇక్కడ చూసినారు కదా, ఆవైతే ఈ విధంగా ఉందన్నమాట. Okay done.